ఎంత సీనియర్ నాయకుడైనా సరే పరిస్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి మలుచుకోవాలి, సందర్భాన్ని బట్టి మెలగాలి. అలా కాదు కూడదు ప్రతి సందర్భం రాజకీయానికే వాడుకుంటాం, ప్రతి సందర్భంలో మన ప్రత్యర్థి అధికారంలో ఉన్నా సరే వాళ్ళని ఏదో గొడవలోకి, ఏదో వివాదంలోకి లాగి వాళ్ళ మీద నిప్పులు చెరుగుతాం, వాళ్ళ మీద విమర్శలు చేస్తాం అంటే ప్రజలు ఒప్పుకోరు. ఒక్కొక్కసారి గమనిస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అదే ప్రజలు గమనించారు. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. జగన్ను చూసి అటు Pawan కళ్యాణ్ కానీ Chandrababu కానీ నేర్చుకోవాల్సిన అంశం ఇది అని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే విశాఖలో ఒక కార్యక్రమం జరిగింది, ఆడుదాం ఆంధ్ర పేరుతో. ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఒక రకంగా అది అధికార కార్యక్రమం. అవసరమైతే అక్కడ రాజకీయాలు మాట్లాడచ్చు. ఇప్పటివరకు జరిగిన కార్యక్రమంలో బటన్ నొక్కే కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూనే వెళ్తున్నారు. అసలే ఇప్పుడు చాలా హాట్ హాట్గా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో. ఇటువంటి సమయంలో రాజకీయంగా ఏదైనా ఒక కీలక విమర్శ చేస్తారా, కీలక ప్రకటన చేస్తారా అని అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆయన ఆడుదాం ఆంధ్ర అంటూ జరిగిన ఈ క్రీడా కార్యక్రమంలో కంప్లీట్గా క్రీడల గురించి, క్రీడల్లో జరిగే పోటీల గురించి, అలాగే యువతలో క్రీడల పట్ల పెరగాల్సిన ఆసక్తి గురించి ఇవన్నీ మాట్లాడే తప్ప ఎక్కడ రాజకీయం గురించి అయితే మాట్లాడలేదు. ఓన్లీ ఆటల గురించి, ఆటపాటల గురించి, ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం గురించే మాట్లాడుతూ తర్వాత వాళ్ళకి కొంతమందికి ట్రోఫీలు అందజేసి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ అంతకు మించి నో పాలిటిక్స్ అన్నట్లుగానే ఆయన స్పీచ్ మొత్తం కొనసాగింది. ఒక రకంగా ఇది అంటే ఇటీవల విశాఖలో ఆయన మొన్న సిద్ధం సభ ఎలాగా పొలిటికల్ సభ, అందులో పొలిటికల్ వ్యాఖ్యలు తప్ప ఇంకేముంటాయి. అందులో సభను గ్రాండ్గా నిర్వహించి విపక్షానికి సవాల్ విసిరారు. తర్వాత పట్టుమని 15 రోజుల తేడాలోనే మళ్ళీ సీఎం విశాఖ రావడం, అక్కడ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం, ఒక రకంగా అక్కడ నారా Lokesh గారి శంఖారావం కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో దాని మీద విమర్శించవచ్చు, కానీ మాట్లాడచ్చు. కానీ ఆయన ఏం మాట్లాడలేదంటే that is Jagan అంటున్నారు. అది Jagan సంస్కారం, చూసి నేర్చుకోండి అంటూ వైసీపీ అభిమానులు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ అంశం మీద పోస్టులు అయితే విడుదల చేస్తున్నారు.